మన యొక్క స్వామివారిని మన రామదండు ముందుకు తీసుకెళ్ళాలి. ఈ యొక్క పల్లకి సేవ స్టార్ట్ అవుతుంది. స్వాములు దయచేసి తోపులాట లేకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. కృష్ణ కృష్ణ పెద్దమ్మ. జై శ్రీరామ్. అందరూ స్వాములు దాటితే సరిపోతుంది. స్వాములు దాటితే సరిపోతుంది. స్వాములు కొంచెం కింది కిందికి కిందికి క్రమశిక్షణ పద్ధతిలో దయచేసి స్వాములు కొంచెం కిందికి దిగుతూ స్వాములు.
అత్యంత వైభవంగా నిర్వహించాలని కోరుకుంటున్నాను.
రామ లక్ష్మణ జానకి, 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 జై బోలో హనుమాన్.
భూతో న భవిష్యతి అనే విధంగా రంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. కావున భక్తులందరూ అత్యధికంగా పాల్గొని సీతారాముల కళ్యాణాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భగవద్ బంధువులారా, సీతారామచంద్ర స్వామి మిథిలా ప్రాంగణంకు విచ్చేస్తున్నారు. కావున భక్తులందరూ శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన మిథిలా ప్రాంగణంకు విచ్చేస్తున్నటువంటి సీతారాములకు సీతారామ కళ్యాణంలో పాల్గొని వీక్షించి ఆ సీతారాముల అత్యంత వైభవేతంగా సీతారామ కళ్యాణం జరపబడుతుంది. కావున భక్తులందరూ సహకరించి ఆ సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని భగవద్ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ రోజు అత్యంత వైభవేతంగా పాలచెట్టు ఏరియాలో మిథిలా ప్రాంగణంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ సీతారాముల ఆశీస్సులు పొందాలని భగవద్భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై శ్రీరామ్. సీతారామచంద్ర స్వామి ఇప్పుడే మధిరా స్టేడియం కళ్యాణం జరిగే స్థలానికి వచ్చారు. గౌరవ కొమ్మూరు శాసనసభ్యులు గడ్డం విజయ్ గారు ఇంకో ఐదు నిమిషాల్లో మంటపానికి రానున్నారు. దాదాపు ఒక యాభై మంది దంపతులు ఈ కళ్యాణానికి కూర్చోడానికి దంపతులు కూడా వచ్చి సిద్ధంగా ఉన్నారు.
అతిథులు మన రామగుండం సిపి గారు గౌరవనీయులు వస్తున్నారు. అలాగే పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు మరియు చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. మరి వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. పార్క్ చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. బుడగ వాహనం తీసేయాలండి అక్కడి నుండి. మరికొద్ది క్షణాలలో మన ముఖ్య అతిథులు వచ్చేస్తున్నారు. మరి వారికి మనం ఘనంగా స్వాగతం పలుకుతూ ఈ రోజు అత్యంత వైభవపేతంగా మనం సీతారామ కళ్యాణ
మరి ప్రత్యక్షంగా వీక్షించడానికి గౌరవ శాసనసభ్యులు ఈ కార్యక్రమానికి రావటం విశేషంగా భావిస్తూ ఉన్నాం. రామ నామ విశేషమంతా కూడా ఈరోజు ఎవరి పేరు చెబితే ఎవరి పేరు చెబితే ధర్మం గుర్తుకొస్తుందో, ఎవరి పేరు చెబితే సత్యవరిష్ఠుడో, ఎవరి పేరు చెబితే ఆచరణ.
మంగళం గోవిందా రామచంద్ర మహారాజ్ కీ, రామచంద్ర మహారాజ్ కీ.
జై శ్రీరామ్. భగవద్ బంధువులారా, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మందమర్రి పట్టణంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు వారి యొక్క కరకమల చేత ప్రతిష్ఠించినటువంటి ఒక పంచముఖి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా అందరి సహకారంతో జరుగుతూ సహకరిస్తూ భక్తుల యొక్క ఆలోచన విధంగా అన్ని కార్యక్రమాలకు వారు వస్తున్నారు. పైన సంవత్సరం మన బాబు వంశీబాబు ఎలక్షన్స్ ముందుగా రావడం జరిగింది. వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వారి అమ్మగారు వచ్చారు. భగవంతుని దయ వల్ల ఇందాక వారి కోసమే ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఆగినం. అలాగే స్వర్గీయ సురేంద్రరావు గారు ఈ ఆలయ నిర్మాణాన్ని చేశారు. వారి సతీమణి, వారి కూతురు గారు, వారి అల్లుడు అనిల్ బాబు గారు కూడా వారికి మన శ్రీమాన్ వివేక్ గారు ఇక్కడికి రావడం జరిగింది కళ్యాణానికి. ఎందుకంటే వారిని ఆపే పరిస్థితి మాకు లేదు. ఎందుకంటే నియోజకవర్గంలో అందరికీ అందరూ ఆహ్వానిస్తారు, అందరి దగ్గర పోవాలని తమల వారికి ఉంటుంది. అయినా ఒక నిమిషం ఈ స్వామి యొక్క ఈ ఆలయంలో ఒక నిమిషం మాట్లాడవలసిందిగా ప్రజలను ఉద్దేశించి వారంతా బాగా ఉండాలని చెప్పేసి ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడవలసిందిగా ప్రార్థన.
ఈరోజు మన అయ్యవారు చెప్పినట్టు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వారు ఎప్పుడు పిలుస్తారు, మాకేం అప్లికే మాకేం ఆల్టర్నేటివ్ లేదు, ఎప్పుడు కూడా రావాల్సిందే. వారు పూజలు ఎప్పుడు కూడా మంచిగా చేసి మాకు ఈ దేవుని దీవెనార్థులు ఎప్పుడు కూడా కుటుంబ సభ్యులకు ఎప్పుడు కూడా ఉంటాయి.
ఇరవై ఐదు సంవత్సరాల రజ- రజతోత్సవాలకు మే పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు జరుపుకుంటారు. డెఫినెట్లీ పెద్దగా చేద్దాం మనం. చిన్న జీయర్ స్వామి గారు కూడా రావడం చాలా మంచి విషయము. సో అందరూ కూడా రామనవమి రోజు అన్ని మంచి విషయాలు ఆలోచించుకొని శ్రీరాములు వారు ఎప్పుడు కూడా విలువతో వారు రాజ్యం నడిపించినారు. అట్లాగే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సేవ కోసమే ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరు తెలిసిన విషయమే. రెండు వందల యూనిట్లు, ఐదు వందల రూపాయల గ్యాస్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. దాంతోపాటు యువకులకు మూడు లక్షల రూపాయలు వారికి లోన్ ఇప్పించడంలో, దాంతోపాటు సన్న బియ్యం ఏదైతే రేషన్ షాప్స్ లో ఇస్తున్నారో చాలా ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. ఇంకా ఎక్కువ ఏదైతే ప్రజలు వారి వారికి ఏదైతే మన ప్రభుత్వం మాట ఇచ్చిందో అది నిలబెట్టుకుంటూ ప్రత్యేకంగా మందమర్రిలో మీరందరూ చూసినారు, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత మన మందమర్రిలో అన్ని రోడ్స్, సీసీ డ్రైన్స్ అన్ని చోట్ల కూడా వేయించడం జరిగింది. ఇంకా ఫ్యూచర్ లో కూడా మంచి మంచి పనులు చేయడానికి ఉన్నాను. మీరు సజెషన్స్ కూడా ప్రజల ద్వారా మాకు వస్తే డెఫినెట్లీ ఆ పని కూడా చేయిస్తామని చెప్పి ఈ సందర్భమున ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మీకు మీ టీం అందరికీ కూడా అభినందన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రజాంగనుభో సుతమానం భవతి సదాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మరి చక్కగా ఇంతింతగా ఎదిగి ఒక మంత్రివర్యులై మన ప్రా- మన ప్రాంతానికి మరింత సేవ అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో అర్చక ఆచార్య స్వాముల వారు వారికి రక్షను అందిస్తున్నారు. ఆ రక్ష మనందరికీ కూడా శ్రీరామ రక్ష అవుతుంది. గౌరవ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం అయం ముహూర్తస్సు ముహూర్తస్సు విక్షిన్న సంతత చిరజీవత్వ సిద్ధ్యర్థం కల్పిత శ్రీ సీతాదేవ్యా. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. మమ చ ఏతత్. తర్వాత దీపారాధన చేయలేకపోతే వారు ముందుగా దీపారాధన చేయండి. ఓం ఉద్దీప్యస్వర. ఆ దీపం దగ్గర కొద్దిగా పసుపుని కుంకుమని అక్షతలు. రూపాయ నమః.
గోత్రోద్భవస్య శ్రీలక్ష్మి గోత్రోద్భవస్య విష్ణుమలకల అనిల్ కుమార్ లావణ్య కీర్తి
మంగళారతి అందరూ కూడా చేతులెత్తి దండం పెట్టండి. ఓం మహాగణపతి మహారాజుకి, విశ్వక్సేన భగవానికి. ఓం తత్పురుషాయ విద్మహే
వక్రతుండాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
విద్మహే తృణమధ్యాయ ధీమహి.
తత్పురుషాయ విద్మహే.
ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహిక సావధాన.
శ్రీరంగే గరుడాజనే అంజనగిరౌ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువే హవిషా తస్మై దేవాయ బ్రహ్మ అయం చ బ్రహ్మణస్పతి.
గోవింద
గోవింద చంద్ర భగవానుకి జై.
రామచంద్ర కన్యాదాన పుణ్యార్థం గోదాన భూదాన హిరణ్యదాన శాలగ్రామదానాది షోడశ మహాదానాని కరిష్యే. యమామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాదస్యా ప్రదానేన అదస్యా హే విష్ణు
ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాలక్ష్మీ మాతా కీ, మహాలక్ష్మీ మాతా కీ.
సాక్షాత్తు
తల్లి ఎక్కువ ప్రేమ చూపిస్తుందా అండి? తండ్రి ఎక్కువ ఎక్కువ ప్రేమ చూపిస్తుందా? ఎవరు చూపిస్తారండి పిల్లలపై?
సమాధానం చెప్పండి.
పిల్లలపై ఎవరు చూపిస్తారండి ఎక్కువ ప్రేమని? తల్లి. అంటే అమ్మ ఎంత గొప్పది అంటే మామూలుగా ఈ సృష్టి స్థితి లయానికంతా కూడా తల్లిదండ్రులు. ఈ యొక్క జీవుడికి ఉకారార్థో ఆ ఉకారంగా అధిష్టాన దేవత అయినటువంటి ఆ యొక్క లక్ష్మి అమ్మవారు సమర్పించబోతున్నారు, కన్యాదానాన్ని చేయబోతున్నారు. కూడా
సాధారణంగా మన కళ్యాణంలో అయితే
దానికంటే ముందుగా
హేతునా అంటే ఈ చెప్పే మంత్రం ఎక్కడ ఆ, మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు డిఐజీ గారు, అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం వారు ప్రత్యేకంగా అదిగో వారు శాంతి భద్రతలు కేవలం కలిసి రావటం చాలా సంతోషకరమైనటువంటి ఒక సన్నివేశం నుంచి రాముడికి అందరికీ కూడా కలిగించండి, కలిగించండి.
మంగళ మంగళ.
మరి ఇదే విధమైనటువంటి ఒక శక్తి ఈ ప్రపంచానికి ఇచ్చినట్టయితే దయచేసి వారు మాత్రమే వేదిక మీదకి రావాలండి. వారి ఇరువురు, మిగతా వాళ్ళు ఎవరు కూడా వేదిక మీదకు వచ్చేటువంటి ఒక ప్రయత్నాన్ని చేయకూడదని సవినయంగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ మరి రామ కళ్యాణ మహోత్సవం వేళ రామ అంటే మనందరికీ కూడా ఇంత అదిగో స్వామి వారికి నా జీవితానికి మాంగళ్యం. ఇదిగో మరి ఇక్కడ కమిషనర్ ఆఫ్ పోలీస్ వారికి ఈ మాంగళ్యాలన్నిటి కూడా వారి చేత స్పృశింప చేయండి. మంగళసూత్రానికి దండం పెట్టండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామచంద్ర భగవానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ
గట్టిగా చప్పట్లు,
లోకానికి రక్షణ
ముందు ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా కొద్దిగా పక్కకున్నట్లయితే వెనుకున్నటువంటి
శుభముహూర్తమస్తు. Silver Jubilee function is being inaugurated by our honorable guest on this dais. Please give a big round of applause.
జై శ్రీరామ్. గట్టిగా చప్పట్లు, జై శ్రీరామ్.
This is a Babu Apnana, this is a very auspicious occasion and
Raja Ramachandra Maharaj key, పంచముఖ వీరాంజనేయ భగవాన్ కీ.
రజతోత్సవం మన స్వామికి జరగబోతున్నాయి. ఇరవై ఐదు సంవత్సరాలైంది స్వామి ఇక్కడ ప్రతిష్ఠింపబడి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అంటే కమలాల మీదుగా మరి ఇక్కడ ప్రతిష్ఠించుకున్నటువంటి ఆంజనేయుడు మనందరికీ తెలుసు, హనుమంతుడు మనందరికీ తెలుసుడు. అంటే మన బుద్ధికి, యశస్సుకు, కీర్తికి మనలో ఉన్నటువంటి
హార్దిక శుభాకాంక్షలు. మీ అందరు ఇంత ఎండలో కూడా అందరు వచ్చి ఇక్కడ దేవుడు గారికి పూజ చేస్తున్నారు. ఇదే విధంగా పేషెన్స్, ఇదే విధంగా కాన్ఫిడెన్స్ తో మనం ముందుకు పోవాలి. రాష్ట్రం అభివృద్ధి కోసం, శాంతి భద్రత రక్షించు కోసం మనం సిద్ధంగా ఉన్నాము. మీ అందరికీ సహాయం సహకారంతో ఈ పని మనం తీసుకో ముందు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. మీ మాధ్యమంతో నేను ఇక్కడ ఉన్న అందరు ప్రజలకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీకు ఎప్పుడు కూడా అవసరం ఉంటే పోలీస్ స్టేషన్ కి, మా ఆఫీస్ కి రండి. మీ అందరికీ సేవ చేసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాము.
సేవ పాదభాగ్యంగా
మంగళ అక్షతలని సమర్పిస్తున్నారు. రెండు చేతులు జోడించి నాలుగు సార్లు సమర్పిస్తున్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క క్షేమాన్ని కోరుతూ ఇక్కడ సమర్పిస్తున్నారు. రెండు చేతులు జోడించి చెప్పేటువంటి దాన్ని చెప్పండి. ఓం ప్రజామే కామః
ఓం ప్రజామే కామః సమృద్ధ్యత.
సమృద్ధ్యత. ఓం శ్రియో మే కామః
ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
కామః
సమృద్ధ్యత.
సమృద్ధ్యత.
శ్రీ అంటే మీ అందరికీ కూడా వచ్చినటువంటి వాళ్ళందరికీ లక్ష్మీ చేకూరాలి, లక్ష్మీ ఉన్నటువంటి వాళ్ళకి ఉత్తరోత్తర అభివృద్ధి కావాలని ఇదిగో సమర్పణ జరుగుతుంది అక్షతలు.
గోవిందా. మూడవసారి సమర్పిస్తున్నారు. నమస్కారం చేస్తూ చెప్ప.
యజ్ఞాలన్నీ కూడా మీ చేత మన చేత చేయించడం. యజ్ఞం యొక్క పరమ ఉద్దేశ్యం ఏమిటి అంటే లోక కళ్యాణమే. అందుకే రేపు మనం జరగబోయేటువంటి యొక్క ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములైతే శ్రీరామ పాంచన్య పంచకుండాత్మక రంగులో ఉన్నాయి. ఆ ఎరుపు రంగులో ఉన్న చేతుల్లో ఆ ముత్యాలన్నీ కూడా ఎరుపు రంగులో కనిపిస్తున్నాయట. జానక్యా కమలామలాంజలి పుట పద్మరాగాయిత. అదిగో ఆ రాజానుబాహుడు, ఇదిగో మా అనిల్ కుమార్ గారి కంటే చాలా పొడవుగైన ఉన్నటువంటి ఒక వారు కాబట్టి సీతా అమ్మవారు కొంచెం పొడుచు ఆ సమయంలో సీతా అమ్మవారు అక్షతలు వచ్చేసింది.
కట్నాలు కార్యకర్తలు కట్నాలు మొదలు పెట్టండి.
అలా ఆ స్వామివారిపై పడినటువంటి యొక్క ముత్యాలన్నీ
వచ్చిన వాళ్ళంతా కూడా చక్కగా దర్శనం చేసుకొని ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా స్వర్గీయ సురేంద్రరావు గారి సతీమణి, అట్లాగే వారి పిల్లలు, కుటుంబ సభ్యులు, అల్లుళ్ళు, బిడ్డలు, మనవలు, మనవరాళ్ళు వాళ్ళందరి యొక్క క్షేమం కోరి గత కొన్నేళ్లుగా కూడా వట్టిగా పోకూడదు. దాదాపు ఒక ఐదారు వేల మందికి ఇక్కడ అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరన్నా యథోచితంగా అంత దూరం నుంచి వచ్చాం కదా రాముడికి మనం అంతో ఏదో కొంత కట్నం చదివించాలి అంటే కార్యకర్తలు వివిధ ప్రాంతాల్లో ఉన్నారు కట్నాలు చదివించడానికి. ఏదైనా ఇంతసేపు ఉంటాం, ఇంకా మంత్రాలు చదివితే నాలుగు గంటలు ఉంటారు. ఒకసారి లేపితే కష్టం. కళ్యాణ దంపతులు లేవకండి. మీ అందరికీ గౌరమ్మనిచ్చి అక్షంతర
అయ్యవారి వైభవం. ఆ అయ్యవారి వైభవం ఏమిటి అని అంటే నీ మనసు స్వచ్ఛంగా ఉండాలి, నీవు స్వచ్ఛంగా ఉండాలి. కాబట్టి ఆ అక్షతలు నీ శిరస్సు మీద వేసుకుంటే స్వామివారి రక్షణ నీకుంటుంది. అందుకే శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష అంటాము. ఆ రాముణ్ణి తలుద్దాం.
రమే రామే
మనోరమే
మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ
రామనా కృష్ణకాంత్ సాయి గారు, అలాగే మా నవీన్ సార్ చప్పట్లు గట్టిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చప్పట్లు కొట్టాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ ఆనందకర సమయం, రామ ఆనందం అంటే ఇట్లా ఉంటుంది. రామ కళ్యాణంలో పాల్గొంటే ఇదిగో ఇంత ఆనందం. ఆ ఒకసారి గట్టిగా చెప్పద్దు. గట్టిగా.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద రామచంద్ర మహారాజ్ కీ. ఎక్కడ వారు అక్కడే కూర్చొని ఉండండి. వేద ఆశీర్వచనాన్ని చేస్తున్నారు వేదిక పైనటువంటి.
ఆ సీతారాముల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీకు తోచిన విధంగా సీతారామ కళ్యాణ మహోత్సవానికి విరివిగా విరాళాలు ప్రకటించి ఆ సీతారాముల ఆశీస్సులు పొందాలని భగవద్ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం సందర్భంగా అందరికీ అందేటట్టుగా సహకరించాలని భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. భగవద్ బంధువులారా, కళ్యాణ మహోత్సవం సందర్భంగా నుంచి మైక్ పాయింట్ వద్దకు రావాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వామివారికి కట్నాలు సమర్పించాలనుకున్న వాళ్ళు మైక్ పాయింట్ వద్ద సమర్పించవలసిందిగా మనవి. సమర్పించుకోవాల్సిందే మనవి. స్వామివారి కళ్యాణాన్ని పురస్కరించుకొని కట్నాలు పెట్టాలనుకున్న వాళ్ళు భక్తులు ఎవరైనా ఉంటే మా యొక్క మైక్ పాయింట్ వద్ద చదివించవలసిందిగా మనవి. దాసరి రాజేష్ గారు స్వామివారి కళ్యాణాన్ని పురస్కరించుకొని యాభై రూపాయలు సమర్పించారు. జై శ్రీరామ్. కట్నాలు సమర్పించుకునే భక్తులు ఎవరైనా ఉంటే.